నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వస్తి చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమి అనగా ఏప్రిల్ నెల 6వ తేదీ ఆదివారం రోజున శ్రీరామ నవమి సందర్భముగా ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ఎంతో మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. దశరథ మహారాజు గారి యొక్క జ్యేష్ఠపుత్రుడు అయినటువంటి శ్రీ రామచంద్రమూర్తికి జనకజ మహారాజు గారి యొక్క ఏకైక కుమార్తె సీతా మహాలక్ష్మిని ఇచ్చి అత్యంత మహావైభవంగా మేళతాళములతో, భగవన్నామ సంకీర్తనలతో, గోవిందనామ సంకీర్తనలతో ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉన్నది కనుక మరి గ్రామస్తులందరూ, భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలను కనులారా తిలకించి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ సీతారామచంద్ర స్వామివారి కృపకు, శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ఆదివారం ఉదయం 10 గంటలకు స్వామివారి యొక్క కళ్యాణం ప్రారంభమవుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.